అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది king Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మనం రైతు సంబంధించినటువంటి అంటే రైతు భరోసా, సో రైతు సుఖీభవ అని పేరెట్టారనమాట. సో అన్నదాత సుఖీభవ దీని పేరు. మనకి ఈ పేర్లన్నీ అలవాటు అవడానికి కొంచెం టైం పడుతుంది. సో మీరేం కన్ఫ్యూజ్ అవ్వకండి, మీకు పాత పేర్లు లింక్ చేసుకునే మేము చెప్తాము. సో ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నంతకాలం మనం కొన్ని పథకాల పేర్లు మారుతారు, ఆ మార్చిన పేర్లు మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అది మాత్రం మీరు జ్ఞాపకం పెట్టుకోండి. Rythu Bharosa is equal to Annadata Sukhibhava. So Annadata Sukhibhava అనే పథకానికి మనకి ప్రస్తుతానికైతే 20,000 ఇస్తాను. సీఎం జగన్ గారు ఉన్నప్పుడు 13,500 ఇచ్చేవారు. ఇటు పిఎం కిసాన్ కలుపుకుని అట్ the same time మనకి రైతు భరోసా కలుపుకుని. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా అన్నారు 20,000 రూపాయలు ఇస్తాం అని చెప్పడం జరిగింది. అయితే 20,000 రూపాయలు పిఎం కిసాన్ కలుపునిస్తారా, లేకపోతే 20,000 నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి పిఎం కిసాన్ 6,000 సపరేట్గా వస్తాయి అనేది దీని మీద అయితే మనకి క్లారిటీ ఇంకా రావాల్సి ఉంది. ఓకే, అయితే మనకి ఈ యొక్క రైతులు ఇప్పుడైతే మనకి పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ సమయానికే పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు డబ్బులు వేసేసేది. సో ఎరువులు కానీ పురుగుల మందులు కానీ వీళ్ళు కొనుక్కుని చక్కగా పంటలు ప్రారంభించేసేవారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడిప్పుడే కొలువు తీరింది కనుక మరి ప్రభుత్వం దగ్గర ఎన్ని లెక్కలు ఉన్నాయో మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా శ్వేతపత్రం విడుదల చేశారు. శ్వేతపత్రం అంటే ఏం లేదు, ఇప్పుడు దాకా ఏ ఏ ప్రాజెక్టుల మీద ఏ ఏ పథకాల మీద ఎంత ఖర్చు పెట్టారు, మనకి అంత అప్పు ఎంత ఉంది, నిలవ ఎంత ఉంది, మనం ఇంకా పథకాలు ప్రవేశపెట్టాలంటే అప్పు చేయాలా, సంపద సృష్టించాలా, ఇవన్నీ కూడా వారు అయితే ఒక బోర్డు మీద చూపించడం అయితే మీకు జరిగింది. మీరు కావాలంటే మెయిన్ ఛానల్స్ ఉంటాయి కదా, సాక్షి కానీ TV9 కానీ ఇలాంటి వాటిలో మీరైతే చూడొచ్చు ఎన్టీవీలో. అయితే మన యొక్క రైతులకు వచ్చేటప్పటికి మనకి ఏదైతే అన్నదాత సుఖీభవ అనే పథకం ఉందో అది ఒకేసారి మనకి ఈ 20,000 రూపాయలు వేస్తారా లేకపోతే విడతల వారీగా వేస్తారా అని అంటే విడతల వారీగానే వేయడమే జరిగిద్దండి. ప్రభుత్వం దగ్గర ప్రస్తుతానికైతే నిధులైతే లేవు. సో విడతల వారీగా వేయడంలో ఉద్దేశం ఏంటంటే సో మనకి ఈ యొక్క ఖరీఫ్ సీజన్కి రబీ సీజన్కి కూడా పెట్టుబడి సాయాన్ని 20,000గా విడగొట్టడం జరిగింది. సో ఇందులో పిఎం కిసాన్ సంబంధించి మొన్న పిఎం మోడీ గారు గెలవగానే ఆయన 2,000 అయితే విడుదల చేశారు ఈ 18, 15 విడత. ఇప్పుడు మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వంతు ఉంది. ఎందుకంటే రైతులకు పెట్టుబడి సాయం కావాలి, ఎకరానికి 20,000 పెట్టుబడి పెడితేనే కానీ పంటకు సంబంధించినటువంటి ఎరువులు కానీ పురుగుల మందులు కానీ ఏ అయితే వచ్చే అవకాశం అయితే లేదనమాట. సో ఈ యొక్క 20,000 అనేది ఒకేసారి వేరు, దీన్ని 3 విడతలు గాను లేకపోతే 4 విడతలు కానీ వేసే అవకాశం ఉంది. మనకి మ్యాక్సిమం 2 పంటలే పండుతాయి కనుక మన యొక్క ఆంధ్రప్రదేశ్లో 3 పంటల వరకు పండుతాయి. కొన్ని చోట్ల నీరున్న చోట అంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఖచ్చితంగా 3 పంటలు అయితే తీయడం అయితే జరిగింది. అయితే మనకి ఈ యొక్క రైతు ఏదైతే ఉందో అన్నదాత సుఖీభవ అనేది మనకి ఈ నెల ఆఖరణ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకనంటే చాలామంది రైతులు పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో చంద్రబాబు నాయుడు గారు ఎన్నిక అవగానే ముందు పెన్షన్లు అనేది 7,000 చేశారు, తర్వాత వచ్చే నెల నుంచి 4,000 ఇస్తున్నారు. అలాగే ఇసుక ఉచితాన్ని చేశారు.
ఇంకా మూడో పథకం వచ్చేసి తల్లికి వందనం అంటున్నారు, అది ఆగస్టులో వస్తుంది. ప్రస్తుతానికి మాత్రం అన్నదాత సుఖీభవ అనేది ఏదైతే ఉందో అది మాత్రం మనకి ఈ నెలాఖరులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. సో దానికోసం రైతులు చేయవలసిన పని ఏంటంటే, మీరు మన ప్రస్తుతం ఉన్న రైతు భరోసా కేంద్రాలు, దాన్ని రైతు కేంద్రం ఏదో సంథింగ్ పేరు పెడుతున్నారు. సో మనకి ఇప్పుడు కొత్త కనుక పేర్లు కొన్ని అలవాటు అవ్వాలి, నాకు అలవాటు కావాలి, మీకు అలవాటు కావాలి. కాబట్టి నేనేం చెప్తున్నానో మీరు దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, రైతు భరోసా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అవి రైతు కేంద్రాలుగా పిలుస్తారు. సో మన రేషన్ కార్డులు కూడా మారిపోతాయి, ఎవరు గవర్నమెంట్ ఉంటే వాళ్ళ కలరే ఉంటుంది కదా. సో ఇవి కూడా మారిపోతాయి, ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు. కానీ అయ్యే ప్లేస్లు. సో మీరు అక్కడికి వెళ్ళి ఎవరైతే రైతులు ఉన్నారో మీ 1B adangal అంటే మీ పొలానికి సంబంధించినటువంటి 1B adangal, మీ బ్యాంక్ అకౌంటు, అలాగే మీరు ఒకవేళ కౌలు రైతుదారులు అయితే మీ కౌలు రైతు కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది, మీరు అది అప్లై చేసుకోవచ్చు. సో ఈసారి కౌలు రైతులు కూడా డబ్బులు ఇస్తారు. సో లాస్ట్లో సీఎం జగన్ గారు కూడా లాస్ట్లో కౌలు రైతుదారులకు కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉండాలి మీ యొక్క phone number, at the same time Aadhaar card. ఎందుకంటే డీబీటీ పథకం ద్వారా మనకి డబ్బులు వేయడం జరిగింది. డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్, మధ్యలో ఇంకెవరు ఉండరు. కంప్యూటర్ బటన్ నొక్కుతారు, ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉన్న బ్యాంక్ నెంబర్కి స్ట్రేట్గా డబ్బులు పడిపోవడం జరిగింది అనమాట. సో ఎన్పిటిసి అంటే నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఇండియా అని ఉంటుంది. సో ఫండ్ ట్రాన్స్ఫర్ అనమాట, అది దాని ద్వారా వర్క్ అవుతుంది. ఇప్పుడు మన ఫోన్పే నుంచి యూపీఐ ఏంటంటే మధ్యలో ఏదైతే సంస్థ ఉందో దాని ద్వారా మనం మనీ ఒకరి బ్యాంక్ నుంచి ఇంకొకరికి ఎలాగెళ్తుందో, అలాగే గవర్నమెంట్ నుంచి మనకి రావడానికి డీబీటీ పద్ధతి ద్వారా రావడం అయితే జరిగింది. సో మీరు ఖచ్చితంగా మీ యొక్క 1B adangal మీరు కరెక్ట్గా రెడీ చేసుకోవాలి. అట్ the same time మీ యొక్క ఏదైతే ఆధార్ కార్డు ఉందో అది కూడా రెడీ చేసుకోవాలి, బ్యాంక్ అకౌంట్ కూడా రెడీ చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్కి లింక్ మాత్రం ఉండాలి, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్. అలాగే ఎటువంటి మీరు ఇన్కమ్ ట్యాక్స్లు కానీ కార్లు కానీ కొనటం లాంటివి చేయొద్దు. కావాలంటే ఆటోలు కొనుక్కోండి, ట్రాక్టర్లు కొనుక్కోండి, కానీ కార్లు కొనుక్కున్న 4 చక్రాల వాహనం, వైట్ ప్లేట్ కారు కొనుక్కున్న మీకైతే పథకాలు అయితే ఈ యొక్క సుఖీభవ పథకం కాదు, ఏ పథకం కూడా మీకు వచ్చే అవకాశం అయితే ఉండదు. రేషన్ బియ్యం కూడా మీకైతే ఇవ్వరు. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా గమనించండి. సో మనకి ఈ నెలాఖరులో అయితే డేట్ రావడం జరిగింది. అది రాగానే అర్హుల లిస్ట్ అలా చెక్ చేసుకోవాలి. అర్హుల లిస్ట్ లింక్ కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి రీస్టార్ట్ చేసాం కనుక మీకు ప్రతిదీ నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇవ్వడం అయితే జరిగింది. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన పాత సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి వీడియో ఫార్వర్డ్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you, have a nice day.